హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఘటిక సిద్ధేశ్వరానికి వచ్చాను. ఈ ఘటిక సిద్ధేశ్వరం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సీతారాపురం మండలం సిద్ధేశ్వర కోనలో పరమేశ్వరుడు సిద్ధేశ్వరుడుగా, పార్వతీదేవి అమ్మవారు ఇష్ట కామేశ్వరి దేవిగా కొలువై ఉన్నారు. ఈ సిద్ధేశ్వరంలో ఉండే ఆలయం చుట్టూ పెద్ద పెద్ద కొండలు, పచ్చని చెట్లు, నల్లమల అడవిలో ప్రశాంతమైన వాతావరణంలో నెల్లూరుకి 110 కిలోమీటర్లు, భైరవకోనకి 50 కిలోమీటర్లు, సీతారాపురంకి 19 కిలోమీటర్లు, ఉదయగిరికి 30 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది ఈ ఆలయం. పూర్వం ఈ ప్రాంతంలో సిద్ధులు తపస్సు చేశారు కాబట్టి ఈ ప్రాంతాన్ని సిద్ధేశ్వరం అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉండే ఆలయంలో పరమశివుడు సిద్ధేశ్వరుడుగా ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇప్పటికి కూడా ఈ కొండలలో సాధువులు తపస్సు చేస్తున్నారని చెబుతున్నారు. అంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నల్లమల అడవిలో పెద్ద పెద్ద కొండలు, పచ్చని చెట్లు మధ్య ప్రశాంతమైన వాతావరణంలో మహాశివుడు కోరిన కోరికలు తీర్చి సిద్ధేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. అంతేకాకుండా స్వామివారి ఆలయం పక్కనే పార్వతీదేవి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే ఇష్ట కామేశ్వరి దేవిగా ఉన్నారు. నక్క వాహనం మీద మనకి దర్శనం ఇస్తున్నారు. అంత పవిత్రమైన పుణ్యమైన ఈ ఆలయం ఎక్కడో లేదండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం సిద్ధేశ్వర కోనలో ఈ ఆలయం ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో అగస్త్య మహర్షి సిద్ధులకు అభ్యాసం చేస్తున్నప్పుడు తను గుట్టుక వేసేలోపు మహాశివుడు స్వయముగా వెలిశాడు కాబట్టి ఈ ఆలయం లోపల ఉండే స్వామివారిని గుట్టక సిద్ధేశ్వరుడు అని పిలుస్తారు. ఈ సిద్ధేశ్వరం ప్రదేశంలో మనకి మూడు ఆలయాలు దర్శనమిస్తుంటాయి. అందులో ఫస్ట్ వచ్చి మహాశివుడు సిద్ధేశ్వరుడుగా కొలువై ఉన్నారు. అలాగనే రెండో ఆలయంలో పార్వతీదేవి అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే ఇష్ట కామేశ్వరి దేవిగా నక్క వాహనం మీద మన దర్శనం ఇస్తుంటారు. అలాగనే మూడో ఆలయంలో 1974లో శ్రీ కాశీనాయన ఈ ప్రాంతానికి వచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు కాబట్టి ఆయనకు గుర్తుగా ఈ ఆలయం పక్కనే స్వామివారికి కాశీనాయన ఆలయం కూడా నిర్మించడం జరిగినది. కటిక సిద్ధేశ్వరంలో ప్రధాన ఆలయానికి కుడివైపున వెనక భాగంలో నంది నోట్లోంచి నిత్యం సంవత్సరానికి 360 రోజులు నంది నోట్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఆలయానికి వెనక భాగంలో ఉంటుంది. పూర్వం ఈ ప్రాంతంలో సిద్ధులు తపస్సు చేశారు కాబట్టి ఈ ప్రాంతాన్ని సిద్ధేశ్వరం అని పిలుస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు కూడా ఈ కొండలపైన సాధువులు తపస్సు చేస్తున్నారని చెప్తున్నారు.
స్వామివారి ఆలయానికి వెనక భాగం నుంచి అగస్త్య మహర్షి పీఠానికి దారి ఉంటుందండి. ఆ దారి గుండా మనం పైకి వెళ్తున్నాము. పైకి వెళితే అగస్త్య మహర్షి ఆలయాన్ని, అలాగే ఆంజనేయ స్వామి ఆలయాన్ని, గాయత్రి దేవి ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. మనం పైకి వెళ్ళేటప్పుడు మనం ఫస్ట్గా వచ్చేది అగస్త్య మహర్షి పీఠం అండి. ఒకసారి పైకి వెళ్ళి చూసొద్దాం. పూర్వం అగస్త్య మహర్షి తన తపస్సు చేయడానికి అనుకూలమైన ప్రదేశం కావాలని ఈ ప్రదేశానికి వచ్చి దట్టమైన అరణ్య ప్రాంతంలో నల్లమల కొండలో ప్రశాంతమైన వాతావరణంలో తపస్సు చేసేవారు. అలా తపస్సు చేస్తున్నప్పుడు కొంతమంది సాధువులు సిద్ధులు వచ్చి స్వామివారి దగ్గర అభ్యాసం చేసేవారు. అలా అభ్యాసం చేస్తున్నప్పుడు అగస్త్య మహర్షి తను నీళ్లు తాగడానికి గుట్టక వేసేలోపు కైలాసం నుండి పార్వతీదేవి సమేతంగా పరమశివుడు స్వయంగా ఈ ప్రదేశంలో వెలిశాడు. అలా అగస్త్య మహర్షి గుట్టక వేసేలోగా స్వామివారు వెలిశారు కాబట్టి గుట్టక సిద్ధేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అలా అగస్త్య మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేశారు కాబట్టి స్వామివారి గుర్తుగా ఇక్కడ ఆలయానికి వెనక భాగంలో అగస్త్య మహర్షి పీఠంగా నిర్మించడం జరిగినది. కటిక సిద్ధేశ్వరంలో సిద్ధేశ్వరుడి ప్రధాన ఆలయానికి వెనక వైపు కొంచెం ముందుకు పోగానే అగస్త్య మహర్షి పీఠం ఉంటుంది. ఆ పీఠానికి కొంచెం వెనక భాగంలోనే మనకి అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయ్యప్ప స్వామి వారి ఆలయం. ఆలయానికి కొంచెం పక్కనే శ్రీ కాశీ విశ్వనాథుని ఆలయం ఉంటుందండి. ఈ ఆలయం కూడా మనం దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్ళగానే, ఇక్కడ నుంచి 150 మెట్లు పైకి వెళ్ళగానే అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఆ ఆలయం కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి పైకి వెళ్ళగానే కైలాసపు కోన ఉంటుందండి. కైలాస కోన అది కూడా మీరు చూడాలండి ఖచ్చితంగా. ఈ సిద్ధేశ్వర ఆలయంలో ప్రధానం చూడవలసింది ఇంకో ప్రదేశం ఏంటంటే కైలాస కోన. మీరు ఎప్పుడైనా వచ్చి ఈ కైలాస కోనాన్ని మిస్ చేసుకోకండి. ఇప్పుడు మనం పైకి వెళ్దాం పదండి. అమ్మవారి ఆలయం ఉంటుంది, ఆలయం కూడా దర్శనం చేసుకుందాం.
మనం ఇప్పుడు కొండ మీద ఉన్న అమ్మవారి ఆలయానికి వచ్చామండి. ఇక్కడ వివిధ ఆలయాలు మనకు దర్శనం ఇస్తుంటాయి. ఆ ఆలయాల పేర్లు అనేది ఒకసారి మనం పూజారి నోటి గుండా తెలుసుకుందాం.
అన్నపూర్ణ లోపల శివుడు, వినాయకుడు, అన్నపూర్ణేశ్వరి దేవి, కాశీవిశ్వనాథుడు, దత్తాత్రేయ, మహిషాసురమర్దిని, గాయత్రీదేవి, ఇష్టకామేశ్వరి.
శివయ్య, విఘ్నేశ్వరుడు,
గాయత్రి, మహిషాసురమర్దిని, అన్నపూర్ణేశ్వరి, కాశీ విశ్వనాథుడు, దత్తాత్రేయ, నందీశ్వరుడు. బయట హోమం దొరుకుతుంది.
పైకి ఉంది ఇంకా స్వామి. ఎంత
1.5 కిలోమీటర్, 1.5 కిలోమీటర్.
ఈ ఘటిక సిద్ధేశ్వరానికి 1974లో శ్రీ కాశీనాయన వారు ఈ ప్రదేశానికి వచ్చారంట. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఈ ఆలయాలు శిథిల వ్యవస్థలో ఉన్నప్పుడు ఆయన బాధపడి తన వంతుగా ఈ ఆలయాలను అభివృద్ధి చేశారు. ఆ ఆలయాన్ని అభివృద్ధి చేసినప్పటి నుంచి ఇక్కడ నిత్యాన్నదానం సత్రం కూడా ఉన్నదండి. ఎప్పుడు నిత్యం 365 రోజులు ఎప్పుడు ఏ నైట్ కానీ పగలు కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడు వచ్చినా ఈ సత్రంలో ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుందండి. అలాగనే కాశీనాయన గుర్తుగానే అమ్మవారి ఆలయం పక్కనే ఆ కాశీనాయన ఆలయం కూడా నిర్మించడం జరిగినది. ఆలయానికి వెనక వైపు ఉన్న శ్రీ కాశీనాయన నిత్యాన్నదాన సత్రం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం పదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.